హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదండి, ఒక ఫంక్షన్ జరుగుతుందని. అది ఈ రోజు రానే వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, మా చెల్లికి మా తమ్ముడికి ఈరోజు నూతన వస్త్ర బహుకరణ వేడుక అయితే జరుగుతుంది. అంటే ఓనీల ఫంక్షను, లుంగీల ఫంక్షన్ అంటారు కదండి మగవాళ్ళకి. ఆ ఫంక్షనే ఈరోజు జరుగుతుందండి మా ఇంట్లో, మా చెల్లికి మా తమ్ముడికి. మీరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో ఎండింగ్ దాకైతే చూడండి, ఎక్కడ ఫార్వర్డ్ చేయకుండా. ఎందుకంటే నాకున్న వీడియోస్లో ఇదే కొంచెం లాంగ్ వీడియో అండి. ఎందుకంటే నా ఛానల్లో నేను తీసిన వీడియోస్ అన్నిటికన్నా నాకు ఫస్ట్ చాలా ఇష్టమైన వీడియో అండి ఇది. ఈ వీడియో ద్వారా మీకు మా పిన్నిలు, బాబాయిలు, వాళ్ళ పిల్లలు అందరూ మీకు ఎలా ఫ్యామిలీ ఫ్యామిలీ మీకు చూపిస్తాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక్కడ వచ్చేసి మా బాబాయ్, మా మామయ్య, మా పిన్ని వాళ్ళు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇంకా లోపల వచ్చేసి మా పిన్ని, అమ్మమ్మ, ఇంకా చెల్లి వీళ్ళందరూ ఉన్నాం కదా. ఇంకా మేము కూడా టిఫిన్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చెల్లెలికి నైట్ కోన్ పెట్టారని చెప్పా కదండి, ఆ కోన్ అయితే చూపిస్తున్నారు. ఇంకా అందరూ టిఫిన్లన్నీ చేసేసిన తర్వాత ఇంకా టైం అవుతుంది కదా, అందుకే ఒక్కొక్కరు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా నేను ఇక్కడైతే నా చేతికి కోన్ ఉంది కదండి, అది వాళ్ళకి పారాణిలాగా రాశాను అందరి కాళ్ళకి. ఇంకా అది అలా ఉండిపోయిందని చెప్పి మీకు చూపిస్తున్నా. ఇంకా బయట ఇలా టిఫిన్లు చేస్తున్నారు కదా, వీళ్ళందరూ చర్చి వాళ్ళండి. ఇంకా వాళ్ళు కూడా టిఫిన్లు అన్నీ చేస్తున్నారు. ఇంకా స్టేజీ మీద అయితే మా పిల్లలు ఏం డ్యాన్స్లు వేసారంటే మామూలుగా లేదు. ఇంకా వాళ్ళు ఎంజాయ్ వాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా పిన్ని వచ్చింది విజయవాడ నుంచి, మార్నింగ్ వచ్చారు. నేను ఇంకా వీడియో తీస్తున్నాను, ఈ లోపల వీళ్ళు వచ్చేసారండి. ఇంకా మీకైతే చూపిస్తున్నాను. ఇంకా అక్క చెల్లెలు అందరూ కలుసుకొని హాయ్ చెప్తున్నారు చూడండి.
హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు. చూడు, హాయ్ చెప్పండి ముగ్గురు అక్క చెల్లెలు. హాయ్ రోజు పిన్ని కూడా హాయ్ చెప్పు.
వద్దులే, బట్టలు ఉన్నాయి.
అమ్మ కూతురు హాయ్ చెప్పండి. హాయ్.
చూసారు కదండి మా అమ్మమ్మ పిన్నిలందరినీ. ఇంకా మీకు ముందు ముందు ఇంకా ఫ్యామిలీస్ అందరిని చూపిస్తాను ఈ ఫంక్షన్లో. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తాంబూలం ఇస్తారు కదా, వాటి కోసం అని చెప్పి రెడీ చేస్తున్నారు. బాక్స్లో వేసి పెట్టాలి కదా. ఇంకా ఒక్కొక్కరు ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళందరిని కూర్చోబెట్టి ఈ వర్క్ అయితే చేస్తున్నారు. ఇంకా నేనైతే చిన్న పనే కదని చెప్పి వక్కలు తెంపిస్తాను. ఒక్కొక్కరు ప్యాకింగ్ బూందీ లడ్డు ఇవన్నీ అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మాకు ఇక్కడ వేపు లడ్డు వేస్తున్నా వచ్చి అక్క నాకు వదిన ఇద్ది, అన్నయ్య వాళ్ళ వైఫ్. ఇంకా మా పిన్ని అయితే బూందీ వేస్తున్నారు. మా పెద్ద పిన్ని ఈ బూందీ వేస్తున్నాము వచ్చేసి రెండో పిన్ని అండి. అక్కడ రెడ్ కలర్ నైటీ వేసుకున్నాము ఫస్ట్ పిన్ని, అందరికన్నా పెద్ద ఆమె మా అమ్మ తర్వాత.
ఈ బూందీ వేస్తున్నాం వచ్చేసి రెండో పిన్ని. ఇక్కడ వచ్చేసి నాలుగో పిన్ని వాళ్ళ కూతురుది ఫంక్షన్. ఈ పాప చూశారు కదా, చాలా క్యూట్గా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది మా చెల్లి. ఆ రోజు లంగా జాకెట్ వేశారు ఫస్ట్. ఇంకా రెడీ అవుతుంది. వాళ్ళ మమ్మీయే అండి రెడీ చేపించారు, చాలా బాగా రెడీ చేపించారు. ఇంక ఇప్పుడైతే ప్రేయర్లో వెళ్ళి కూర్చోవాలి కదా, వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడైతే రెడీ అవుతున్నాము. అందరూ అద్దాల ముందు బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా నేనైతే ఫోన్ ఇలా పెట్టేసుకుని రెడీ అయిపోయానండి. ఇంకా గబగబా, ఇంకా తెలిసిందే కదండి ఫంక్షన్లో ఎవరు ఖాళీగా ఉండరు, ఎవరికి తోచిన పని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రెడీ అవుతారు. ఇంకా నేను ఇలా రెడీ అయిపోయానండి. ఇంకా మా పిన్నిలు కూడా రెడీ అవుతున్నారు. ఇంకా నేను కూడా గబగబా ఫాస్ట్గా రెడీ అయిపోయి నేను వెళ్ళి కూర్చున్నాను ప్రేయర్లో. నాకేంటంటే ఫస్ట్ వీడియోస్ అయితే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పూర్తి అయిపోవాలని చెప్పి నేను ముందుగానే రెడీ అయిపోయి నేను వచ్చేసాను. ఇంకా సాంగ్స్ అన్నీ పాడుతున్నారు. ఇంకా చుట్టాలు అలాగే చర్చి వాళ్ళు కూడా రావాలి కదా, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా పాటలు పాడే వాళ్ళు పాటలు పాడుతున్నారు. దీని వచ్చేసి మా మామయ్య వాళ్ళ పాప అండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మేనమామ సార్ అంటారు కదండి, ఇంకా ఆ సార్ వచ్చేసి మా అమ్మమ్మ మా మామయ్య అయితే ఇచ్చారండి. ఇంకా వాళ్ళ చేతుల మీదుగా పోనీలు అయితే పాపకి ఇచ్చారండి మేనమామ. అలాగే బాబుకి కూడా డ్రెస్ అయితే ఇచ్చారు. అందరూ వచ్చారండి ఆ రోజు ఫంక్షన్కి. కానీ మా మనసులో ఒకటే ఒకటి ఆలోచన ఏంటంటే మా తాతయ్య కూడా ఉన్నట్టయితే బాగుండు కదా అనిపించింది. చాలా మిస్ అయ్యామండి. ఎందుకంటే మా తాతయ్య లేకుండా మా ఫ్యామిలీలో జరుగుతున్న మొదటి శుభకార్యం అండి. కానీ ఏం చేద్దామండి, దేవుడు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచుతారు కదా మనుషుల దగ్గర. ఎవరైనా సరే వెళ్ళాల్సిందే కదా. అలా మా తాతయ్య కొన్ని నెలల ముందే లేరండి. మాకైతే ఇంకొన్ని నెలలు ఉంటే బాగుండు కదా అనిపించింది. కానీ ఏం చేయలేము ఇప్పుడు. ఇప్పుడు ఫంక్షన్లో వచ్చేసి ఓణి పెట్టారు కదా, ఇప్పుడు కొంచెం ప్రేయర్ అయితే జరుగుతుంది, వాక్యం అలా చెప్తున్నారు. వాక్యం కూడా కొంచెం వినండి.
సాత్వికు సాత్విక వీరిరువురిని కూడా దేవుడు దీవించాలని ఇక్కడికి వచ్చినప్పుడల్లా కూడా చక్కగా సండే స్కూల్కి పిల్లల కార్యక్రమాలకి అటెండ్ అవుతా ఉన్నారు బిడ్డలు. అలాగ వారిని చక్కగా దేవుని కొరకు పెంచేవారుగా తల్లిదండ్రులు కూడా ఉండాలని నూతన వస్త్రాలు బహుకరించినటువంటి వారి మేనమామ గారికి వారి కుటుంబానికి పొందుకున్నటువంటి వీరికి దేవుడు మహిమ వస్త్రాలు తండ్రి వస్త్రాలు సిద్ధపరచాలని తెలియజేస్తూ ఆధ్యాత్మికంగా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు క్రీస్తు వలన మీ యొక్క హృదయములకు తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రియులారా ప్రార్థనలో ఏకీభవించండి.
ఆర్డర్ వచ్చిద్దా మనం తీసుకోవాలా? అది అది నేను అడుగుతుంది. ఓకే అన్న, అయిపోయిందిగా, చేంజ్ అయిపోయిందిగా.
అని.
ఇంక ఇప్పుడైతే ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇంకా భోజనాలు అయితే జరుగుతున్నాయి. పిల్లలు అయితే కూర్చోలేరు, తినలేరు కదా అని చెప్పి ఇలా ప్లేట్లు వేసేసి అన్నం పెడుతున్నాను వాళ్ళకి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ అన్నయ్య వదిన, అక్క వచ్చేసి మేనకోడలు అయిద్ది మా అమ్మమ్మకి. ఇంకా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. ఇంకా ఇక్కడ భోజనాల దగ్గర వచ్చేసరికి మా పెద్దమ్మ, మామయ్య, అత్త. నాకు అక్క అంట కానీ అత్త అని చెప్పి పిలవను ఎక్కువగా. ఇంకా మా అక్క అయితే అటువైపు తిరిగి చూస్తుంది, నేను ఇటువైపు తిరగమంటే ఇంకా అటు తిరిగారు. ఇంకా ప్లేస్లు అన్నీ సర్దుకుంటున్నారు అన్నమాట. ఇంకా ఇటువైపు వచ్చేసరికి పిన్ని అలాగే చెల్లెళ్ళు వచ్చేసి తాంబూలం ఇస్తున్నారండి వచ్చిన వాళ్ళకి. అలాగే భోంచేసి వెళ్తారు కదా, వాళ్ళకి కూడా ఇలా తాంబూలం ఇస్తారు. ఇంకా వీళ్ళందరూ ఇక్కడైతే కూర్చున్నారు. ఇంకా చుట్టాలందరూ పలకరిస్తున్నారండి దూరం నుంచి వచ్చిన వాళ్ళు. అలాగే చాలా రోజులైపోయింది, నెలలు అయిపోయింది, ఏదైనా శుభకార్యాలు ఉంటేనే కదండి ఫ్యామిలీలు అందరూ కలుసుకునేది. అలా మాట్లాడుకుంటున్నారు, చాలా రోజులైంది కదా కలిసి అది ఇది అని చెప్పి. ఇంకా మా తమ్ముడైతే ఈరోజు కాలేజీ లీవ్ తీసుకొని మరి వచ్చారు ఈ ఫంక్షన్ కోసం. అసలు వాడు ఎక్కడ ఆగడు, ఎంత వర్క్ ఉన్నా సరే ఫంక్షన్లో ఏదైనా ఉన్నా సరే ఆగడు వాడు, కాలేజీకి వెళ్ళిపోతాడు. ఇంక ఇప్పుడైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఆడవాళ్ళల్లో నేను ఇంటికి పెద్ద మనవరాలను అయితే మగవాళ్ళల్లో వాడు పెద్ద. తమ్ముళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అన్నయ్య వాళ్ళ పాప అండి, హాయ్ చెప్పమంటే ఇలా హాయ్ అంటుంది. ఇక్కడ వచ్చేసి పిన్నీలు, అలాగే స్టేజీ మీద వచ్చేసి బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ అండి ఇది, వాళ్ళ అక్క పిల్లలు, అక్క కొడుకులు వాళ్ళందరూ. ఇంకా నిమ్రాజాయ్ కూడా ఇలా కూర్చొని ఫోటోలు అయితే దిగేశారు ముందుగానే. ఇక్కడ మాట్లాడుతున్నారు కదా అమ్మమ్మ, ఈయన వచ్చేసి నాకు అన్నయ్య అవుతాడండి, మీకు తెలియడానికి చెప్తున్నాను. అంటే మా అమ్మమ్మ వాళ్ళ అక్క కూతురు కొడుకు. ఇందాక భోజనాల దగ్గర కూర్చున్నారు కదండి వాళ్ళ అబ్బాయి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి అన్న చెల్లెళ్ళు అయితే ఫోటోలు దిగుతున్నారు. అంటే తాతయ్య అమ్మమ్మ అన్న చెల్లెళ్ళు అవుతారు, వాళ్ళిద్దరైతే ఫోటో దిగుతున్నారు. ఇక్కడ వచ్చేసరికి పెద్ద మామయ్య, అమ్మమ్మ వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయి, నాకు మామ అవుతారండి. ఈయన వచ్చేసి రెండో మామయ్య, పెద్ద మామయ్య అయితే రాలేదు, రెండో మామయ్య. ఇక్కడ కూర్చున్న ఆయన వచ్చేసి మూడో మామయ్య, పక్కన ఎల్లో షర్ట్ వచ్చేసి నాలుగో మామయ్య. ఇందాక భోజనాల దగ్గర చేసేటప్పుడు పెద్దమ్మ అన్నా కదండి, ఫస్ట్ మామయ్య, తర్వాత పెద్దమ్మ, తర్వాత వీళ్ళు నలుగురు. అయితే పెద్ద మామయ్యని చూపించలేదు, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అమ్మమ్మకి ఆరుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లలు ఎలాగో పెద్ద అమ్మమ్మకి కూడా ఒక ఆడపిల్ల, నలుగురు మగపిల్లలు అండి. వాళ్ళందరిని చూపించాను కానీ పెద్ద మామయ్యని చూపించలేదండి, కుదరక రాలేదు. ఇక్కడ నుంచి అయితే ఫ్యామిలీస్ చూపిస్తాను. ఫస్ట్ అమ్మమ్మ తాతయ్య. మా తాతయ్య లేరని చెప్పా కదండి, ఇప్పుడు ఈ ఫోటో ద్వారా మీకు చూపిస్తున్నాను. మా అమ్మమ్మ తాతయ్య, తాతయ్య లేరు కదా, ఇప్పుడు అమ్మమ్మ మామయ్య ఐదుగురు ఆడపిల్లలండి. అమ్మతో కలిపి ఆరుగురండి ఆడపిల్లలు. అయితే అమ్మ లేదు కదా నాకు, ఇంకా అమ్మ తర్వాత వీళ్ళే నాకు మొత్తము ఐదుగురు ఆడపిల్లలు, ఒక మేనమావయ్య. ఆ మామయ్య పక్కన బ్లూ కలర్ శారీ ఉంది కదండి, తన అమ్మమ్మ అండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి వీళ్ళ ఫ్యామిలీ, మామూలు ఫ్యామిలీ, అమ్మమ్మ మావయ్య వాళ్ళ పిల్లలు. ఇది ఒక గ్రూప్ ఫోటో అండి. ఇంకా ఇటువైపు వచ్చేసరికి పిన్ని బాబాయ్, ఇంకా వాళ్ళ పిల్లలు లేరు. ఇంకా పక్కన పిల్లలందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగాం, అందుకని ఇక్కడ యాడ్ అవ్వలేదు. ఇంకా బాబాయ్ పిన్ని, పెద్ద పిన్ని, మావయ్య తర్వాత ఈ పిన్ని అండి, ఇంటికి పెద్ద పిన్ని. తర్వాత మా రెండో పిన్ని. ఇదిగోండి మా రెండో పిన్ని బాబాయ్ని కూడా చూపించేశాను కదా. అయితే ఇక్కడ ఫ్యామిలీస్ అయితే నేను ఫోటోలు తీయలేదండి, ఇలా వైఫ్ అండ్ హస్బెండ్స్తోనే కలిసిన ఫోటోలు అయితే తీశాను. ఈ పిన్ని వచ్చేసి మూడో పిన్ని.
చేది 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 జోష్నా. నవ్వాలే నవ్వాలే చెయ్యి లెస్సీ.
ఇదిగోండి మూడో పిన్ని తర్వాత నాలుగో పిన్ని బాబాయి. ఇక్కడ వచ్చేసి ఐదో పిన్ని, ఐదో బాబాయి. ఇంకా మీకు అందరూ చూపించేశాను కదండి. ఇంకా ఇక్కడైతే కరెంటు పోయింది, అందుకని ఇలా కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ పిక్స్ అయితే తీశారు. ఇక్కడ నేను మా వారు అయితే ఒక ఫోటో దిగాము. <laughs> అలాగే చెల్లిని తమ్ముడిని కూడా పక్కన పెట్టుకుని ఒక ఫోటో అయితే దిగాము కదా. ఇక్కడ నుంచి మా ఫ్యామిలీస్ బంధువులందరూ మీకు చూపించేస్తాను. ఇంకా ఇది వచ్చేసి మా తాతయ్య అమ్మమ్మ, మా పిన్ని వాళ్ళ అత్తయ్య మామయ్య అండి, వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ వచ్చేసి అన్నయ్య పిల్లలండి. ఇందాక అన్నయ్య పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అని చెప్పన్నా కదండి, వాళ్ళ పిల్లలు. ఇంకా దీని తర్వాత వీళ్ళ ఫ్యామిలీ కూడా చూపిస్తాను. అన్నయ్య, వదిన, అలాగే పెద్దనాన్న, పెద్దమ్మ, అక్క, వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీ అండి. ఇంకా దీని తర్వాత వచ్చేసి పెద్దమ్మ, అలాగే అమ్మమ్మ, మా ఐదుగురు పిన్నీలు కలిసి ఫోటో దిగారండి. ఇంకా దీని తర్వాత వచ్చేసి నేను, మావయ్య, తర్వాత మా తమ్ముళ్ళందరూ దిగారండి. ఈ పిల్లలు వచ్చేసి మా తాతకి మనవళ్ళు, మనవరాలు మొత్తం కలిపి 19 మంది అండి ఇక్కడ ఉన్నది. కానీ ఇక్కడ 16 మందే ఉన్నాం. మా చెల్లి, మా చెల్లెల పిల్లలు అయితే రాలేదు ఆ రోజు. ఇంకా మేము అందరం అయితే గ్రూప్ ఫోటో దిగాం. ఈ ఫోటోలో వచ్చేసి పెద్దమ్మలు, పిన్నీలు, వదిన్లు, అక్కలు ఉన్నారు. మధ్యలో నేనున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అక్క చెల్లెలం, అన్న తమ్ముళ్ళం అందరం కలిసి దిగామండి. ఇంకా ఈ ఫోటో వచ్చేసి బాబాయిలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, ఇంకా పెద్దనాన్నలు వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగారండి. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. ఇంకా ఫ్యామిలీ మొత్తాన్ని చూపించేశాను. ఇది మా ఫ్యామిలీ, మీకు తెలిసిందే. ఇంకా ఇది అయిపోయిన తర్వాత భోజనాలు అయితే చూపిస్తున్నాను. ఇంకా ఈ భోజనాలప్పుడు చికెను, పలావు, సాంబార్, గోంగూర, స్వీట్, ఇంకా ఇవన్నీ అయితే చేశారండి. ఇంకా అవి అయితే తింటున్నాము ఇక్కడ. ఇంకా అందరం లైన్గా కూర్చున్నాము. మిగతా వాళ్ళైతే నెక్స్ట్ బంతులు అయితే కూర్చున్నారు. ఇంకా తమ్ముడు, పిన్నీలు, అలాగే నానమ్మ, తాత, మేమందరం ఒక వరుసలో కూర్చున్నాము.
ఇంకా దాదాపు మా ఫ్యామిలీలో అందరిని మీకు చూపించేశానండి. ఇంకా చూపించని వాళ్ళు ఉన్నట్టయితే మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకెప్పుడైనా చూపిస్తాను. చాలా వరకు కొంతమంది రాలేదు, వాళ్ళని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే భోజనాలు చేస్తున్నాం కదా, ఇంకా మామయ్య పెద్దనాన్న వీళ్ళందరం తినేసాం మేము కూడా. ఇంకా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా పిల్లలు డ్యాన్స్లు అన్నీ అయితే చాలా చక్కగా వేశారండి. పిల్లలు అయితే చాలా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయింది, నా పని కూడా అయిపోయింది. ఇంకా ఫంక్షన్లో వీడియోలు తీసి తీసి నా ఒక ఓపిక అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా బయటకు వస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మామయ్య వాళ్ళు, పెద్దమ్మలు వీళ్ళందరూ అయితే ఊరు వెళ్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారండి. ఇంకా చాలా దూరం నుంచి వచ్చారు కదా, మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు జర్నీ ఇబ్బంది అయిపోద్దని తొందరగానే వెళ్తున్నారండి. అందులో గుంటూరు నుంచి, విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడికి పంచె కట్టారు, మా తాతయ్యది. ఇంకా ఊరికే అలా కట్టారండి సరదాగా, రారా కడతానని చెప్పి మామూలు కట్టి కడితే ఇంకా వీడియో తీస్తున్నా, వాళ్ళకి తెలీదు. ఇంకా ఇక్కడైతే బట్టలన్నీ సర్దుకుంటున్నారు. అలాగే తాంబూలం కూడా తీసుకొని ఇంకా ఎవరి బట్టలు వాళ్ళైతే ప్యాకింగ్ చేసుకుంటున్నారు. ఇక్కడైతే మా తమ్ముడు హాయ్ చెప్పరా అని చెప్పి చూస్తున్నాడు. ఇంకా పిల్లలందరూ ఇంట్లోకి వచ్చేసి భోజనం చేసేసి మళ్ళీ బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు, డ్యాన్స్లు వేస్తున్నారు. ఆ వీడియోలన్నీ మీకు చూపిద్దాం అనుకున్నా కానీ కాపీ రైట్ పడుతుంది, అందుకనే నేను ఆ వీడియోస్ మీకు చూపించలేకపోతున్నా. ఇంకా ఈ వీడియో ఇక్కడికైతే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. బాయ్.